హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కు స్వాగతం. ఇక bigg Boss eight season విన్నర్గా నిఖిల్ అత్యంత ఉత్కంఠత వాతావరణంలో ఆయన టైటిల్ని గెలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రామ్ చరణ్ ఈ టైటిల్ మొమెంటేను అందజేశారు. దానితో పాటే యాభై ఐదు లక్షలు, ఆ తర్వాత మారుతి డిజైర్ కారును కూడా నిఖిల్ అందుకున్నారు. ఈరోజు జరిగిన ఈ ఫినాలేలో అత్యంతం ఉత్కంఠత నెలకొంది. ఇక టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్లను ఒక్కరొక్కరుగా వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. చివరికి ఇద్దరే మిగిలారు. ఆ ఇద్దరు నిఖిల్, గౌతమ్. చివరిదాకా నిఖిల్ కంటే కూడా గౌతమే గెలుస్తాడని చాలామంది అంటే హౌస్ మేట్స్ భావించారు. అయినప్పటికీ చివరాఖరణ నిఖిల్ విన్నర్ కావటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే నిఖిల్ కన్నడ ప్రాంతానికి చెందిన వ్యక్తి, గౌతమ్ తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి. దాంతో కర్ణాటక మధ్య, కన్నడ తెలుగు మధ్య పోటీ అనేది నెలకొంది. ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరూ గౌతమ్కు ఓటేస్తారని అందరూ భావించారు. కానీ ఇక్కడ మరి ఈ ప్రాంతాభిమానం కంటే కూడా ఆటలో మెరుగైన మరి గేమ్ని ప్రదర్శించిన నిఖిల్నే మరి ప్రేక్షకులు ఓట్లేసి గెలిపించారు. మరి ఈ సందర్భంగా మరి ఈ ఫినాలే కార్యక్రమంలో మరి చాలామంది సెలబ్రిటీలు పాల్గొన్నారు. విజయ్ సేతుపతి, అదేవిధంగా ప్రజ్ఞా జైస్వాల్ ఆటను ఆద్యంతం రక్తి కట్టించారు. ఇక మధ్య మధ్యలో లక్ష్మీరాయ్ వంటి మరి ఈ పాటలతో మరి ఉర్రూతలూగించారు. చివరిదాకా మరి కంటెస్టెంట్లు అత్యంత ఆసక్తిగా ఊపిరి బిగపెట్టుకొని మరి కార్యక్రమం చివరి వరకు వేచి ఉన్నారు. ప్రేక్షకులు కూడా మరి ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అన్న ఉత్కంఠ వాతావరణంలో చివరగా మరి ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగిసింది. మళ్ళీ కలుద్దాం అంటూ మరి తొమ్మిదో సీజన్కు నాగార్జున మరి సంకేతాలు వెలువరించారు. అయితే ఇది ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలియదు, కానీ దీనికి సంబంధించిన కసరత్తు మొదలవుతుందనే సంకేతాన్ని నాగార్జున ఇక్కడ ఇవ్వటం విశేషం.
మరి సీజన్ ఎయిట్ పూర్తయింది. ఇక బిగ్ బాస్ ప్రేక్షకులు మరో మూడు నెలలు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే నిఖిల్కు ఎంత రెమ్యునేషన్ అందింది అనే విషయం మీద ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. యాభై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు వారానికి రెండున్నర లక్షల చొప్పున దాదాపు ముప్పై ఐదు నలభై లక్షల దాకా ఆయనకు వచ్చే అవకాశం ఉంది. అటు ఇటు చూస్తే ఒక కోటి రూపాయల రెమ్యునేషన్ను మరి అందుకునే అవకాశం ఉంది. మధ్యలో నాగార్జున మరి రెడ్ కలర్ లేదా గోల్డ్ సూట్ కేసును తీసుకెళ్ళి మరి ఇద్దరిని ప్రలోభ పెట్టే ప్రయత్నాలు చేశారు. అయితే వారు ప్రేక్షకుల అభి అభిమానం పొందటానికి తాము ఎక్కువగా ఇష్టపడతామని, ఇలాంటి డబ్బు తమకు అక్కరలేదని వారిద్దరూ అంటే కంటెస్టెంట్లైన నిఖిల్ గౌతమ్లు మరి నిర్ద్వంద్వంగా చెప్పారు.